హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. అక్టోబర్ మూడు నుండి దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనమిస్తారన్నమాట. సో మొదటి రోజు అమ్మవారికి పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు వీడియోలో పరమాన్నం ఎలా తయారు చేయాలనేది చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసి చూడండి, పాలు విరగకుండా బాగా వస్తుంది. సో లేట్ చేయకుండా పరమాన్నం ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ చిన్న గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు బియ్యంని టూ త్రీ టైమ్స్ శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోండి. పాలు కాగే లోపల ఇవి నానతాయండి మనకు. నేను ఇక్కడ ఆవు పాలు తీసుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి ఎనిమిది గ్లాసుల ఆవు పాలు పోసుకోవాలన్నమాట. ఆవు పాలు పలచగా ఉంటాయి కాబట్టి నీళ్లు పట్టవండి. అదే గేదె పాలు అయితే ఆరు గ్లాసులు పాలు పోసుకోవాలండి, రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాలు కాగనివ్వాలన్నమాట. పాలు ఇలా కాగిన తర్వాత ఒకసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకుని ఉడికించుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలన్నమాట. రైస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే అడుగు అంటుకుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా మెత్తగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకునే బెల్లం వేసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత ఐదు యాలకులు వేసుకోవాలి. బెల్లం వేసిన వెంటనే కదపకూడదండి, మూత పెట్టేసి అలా ఉంచితే ఆ వేడికి కరుగుతుందన్నమాట. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత పరమాన్నంలో వేసుకుని కలుపుకోవాలండి. చూసారు కదండి, బెల్లం కూడా మనకి మంచిగా కరిగింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అందులో వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదండి, పరమాన్నం రెడీ అయింది. అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దామండి. ఇప్పుడు ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.